నమస్తే, welcome to reflection.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఓం శ్రోం నారసింహాయ హుం ఫట్ స్వాహా.
అమ్మ నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్కారం నాయన. అద్భుతంగా ఉన్నాను. ఇంత చక్కటి లక్ష్మీ నరసింహ సమేత జరిగిన సుదర్శన హోమం చూశాక, పాల్గొన్నాక అసలు మనలో కూడా నరసింహస్వామి జాగృతమైనంత ఆనందంగా ఉంది.
బేసిక్గా నిజంగా మేము ఇక్కడికి వస్తామని కూడా అనుకోలేదు, ఇక్కడ చేస్తాము అనుకోలేదు. అండ్ మొన్న మీరు పెట్టినటువంటి మెసేజ్ గ్రూప్లో నేను ఫార్వర్డెడ్ మెసేజ్ విని, అంటే పాత బస్తీలో charminar దగ్గర మాకు ఇంతవరకు తెలిసింది ఏంటంటే భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి ఉంది, మనం అక్కడికి వెళ్తే ఖచ్చితంగా అక్కడ దర్శనం చేసుకొని రావాలి. అంతకుమించి ఈ సరౌండింగ్స్లో ఎన్ని దేవాలయాలు ఉన్నాయి ఏంటి అనే దాని గురించి ఎక్కువగా తెలియదు, ఎందుకంటే మరీ ఎక్కువగా charminar నేను ఎప్పుడు రాలేదు కాబట్టి, ముఖ్యంగా నాతో పాటుగా చాలా మందికి కూడా తెలియదు.
ఎవరు రారు.
అండ్ ఇప్పుడు ఒక్కసారి చూస్తే మీరు చెప్పిన తర్వాత ఈ సరౌండింగ్స్లో చూస్తే ఈ రేడియస్లో దాదాపుగా 150 మీటర్స్ రేడియస్లోనే చాలా దేవాలయాలు ఉన్నాయి charminar కి.
అవునమ్మా, అవునమ్మా.
దాంట్లో ఇప్పుడు ఈరోజు మనం కూర్చున్నటువంటి ఈ దేవాలయం ఒకటి.
తమాష ఏంటంటే మీకు ఇక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారికి కొంచెం అంటే ఒక 250 మీటర్స్లోనే వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, విష్ణు ఆలయం ఉంది.
ఓకే,
వాళ్ళు చేస్తారు వైకుంఠ ఏకాదశి. మొన్న అది కూడా నా స్టేటస్లో చూసే ఉంటారు.
నేను చూసే నా ఇమేజ్ అద్భుతంగా అనిపించింది నాకు.
అబ్బా అబ్బా అబ్బా, రెండు కళ్ళు సరిపోవు నిజంగా.
ఎస్ ఎస్
బా ఏం భక్తి నాయన, ఎంత అపర భక్తి నిజంగా. మొత్తం ఆ రౌండ్ అంతా కొట్టేసి వస్తారు వాళ్ళు.
ఓకే,
ఆ దేవాలయం నుంచి భాగ్యలక్ష్మి అమ్మవారి చుట్టూరా వెళుతూ మొత్తం రౌండ్ అంతా కొట్టేసి వస్తారు.
అండ్
నిజంగా ఇక్కడ భక్తి అపారం, వీళ్ళ శ్రద్ధ అపారం అంతే.
ఉంది. ఓకే, బట్ ఏంటంటే డే బై డే బయట నుంచి మేము చూస్తున్నప్పుడు పాత బస్తీ అనగానే charminar అనగానే కేవలం ఒక కమ్యూనిటీకి సంబంధించింది, మనకు సంబంధించింది కాదేమో అనేటటువంటి ఒక ఆలోచన నార్మల్ ఎవరికైనా ఈ రోజుల్లో వస్తుంది.
ఎందుకని కేవలం 400 సంవత్సరాల పూర్వం ఉన్న ఒక charminar ని పట్టుకొని వేలాడుతున్నాం కాబట్టి.
Yes ఎస్
అంతకన్నా పూర్వము పురాతనమైన దేవాలయాలు 500, 600, 700 సంవత్సరాల పురాతన దేవాలయాలు కూడా ఈ మొత్తం పాత బస్తీలో ఉన్నాయి. వాటిని వెలికి తీసి ఈ పాత బస్తీ చరిత్ర 400 సంవత్సరాలే కాదయ్యా, as per tourism and religious tourism కూడా మీకు ఇది ఒక 700 సంవత్సరాలుగా నుంచి.
exactly.
అసలు మీరు ఈసారి ఎప్పుడైనా వెళ్ళండి, నరసింహస్వామి దేవాలయం ఉంది, చోళులు పల్లవులు కట్టించిన టైంది.
Oh okay,
అబ్బో అసలు వెరీ పవర్ఫుల్ టెంపుల్. ఆయన చేతిలో ఆ దండం కూడా ఉంటుంది.
ఆహా, ఎస్, అవును,
మన మోదీ గారు పెట్టారు చూడు ఈసారి పార్లమెంట్లో, అలా ఉంటే చక్కగా దాంతో దెబ్బ కూడా వేస్తారు.
ఓకే.
సో ఈ దేవాలయం గురించి ఏం చెప్తారు?
అద్భుతం దేవాలయాలు.
ఇక్కడికి వచ్చినప్పుడు కూడా, అంటే దీని గురించి మేము తెలుసుకున్నప్పుడు కూడా పక్కన ఉన్న వాళ్ళకి ఎవరికి దాదాపుగా తెలియదు అని అన్నారు. అడ్రస్ గురించి అడిగినా కూడా లోపల ఒక దేవాలయం ఉంది, హనుమాన్ టెంపుల్కి మేము వెళ్ళాలి అంటే ఎవరికి కూడా హమ్కో మాలూమ్ నహీ.
అంటే అది మన దౌర్భాగ్యం అనుకోవాలి రకంగా. ఎందుకు అనండి, ఇది మనకి స్వాతంత్రం రాకముందు అటు ఉత్తర ప్రాంతం వాళ్ళు, అంటే నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఆంజనేయ స్వామి భక్తి చాలా ఎక్కువ, మనకు తెలిసిందే.
ఎస్, ఓ ఓకే, అవును,
అంటే మన వాళ్ళకి లేదని కాదు, వాళ్ళకి చాలా ఎక్కువే. వాళ్ళందరూ ఒక 2-3 కుటుంబాలు కలిసి ట్రస్ట్ కింద ఫామ్ అయ్యి ఇక్కడ స్వాతంత్రానికి ముందే ఈ బిల్డింగ్ని ఏర్పరిచి దీనికి మహావీర్ దల్ అని పేరు పెట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి లాంటి వానర భక్తులను తయారు చేసిన స్థానం ఇది.
ఓకే, ఎస్, ఇది
ఇక్కడ వాళ్ళు ఒక చిన్న, వాళ్ళు ఏది కట్టినా కూడా సత్సంగుల కోసం కట్టారు దీన్ని, కేవలం సత్సంగం కోసమే.
అదే చూస్తున్నప్పుడు అలాగే అనిపిస్తుంది. చాలా ఇప్పటి బిల్డింగ్ కాదు ఇది. At the same time the construction ఒకసారి చూసినా కూడా చాలా డిఫరెంట్గా ఎంతో మంది వచ్చి స్టే చేయొచ్చు ఇక్కడే, అలా ఉంది.
కాదు కాదు కాదు, పాత ఎస్ అలా వసతి కోసం తయారు చేసి దీన్ని ఆంజనేయ స్వామిది ఒక చిన్న దేవాలయం పెట్టుకొని వాళ్ళు ఇక్కడ హనుమాన్ చాలీసాలు చేసుకుంటూ ఇక్కడ ప్రతి రోజు, అప్పటి కాలంలో ప్రతిరోజు సత్సంగాలు, ఇప్పుడు చిక్కి శల్యం అయ్యి ప్రతి ఆదివారం సత్సంగాలు జరుగుతోంది ఇక్కడ, ఇప్పటికీ జరుగుతుంది.
బా, ఇప్పుడు జరుగుతుందా ఇంకా ఇక్కడ?
పాపం దాన్ని పోషిస్తున్నారు ఎక్కడెక్కడి నుంచో ఒక 5 మందో 10 మందో ఆనవాయితీని పోగొట్టకూడదని ప్రతి ఆదివారం వచ్చి వాళ్ళు సత్సంగాలు చేసుకొని వెళుతున్నారు.
నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ 2 రోజులు, అంటే నిన్న నేను వచ్చి ఇక్కడ చూసినప్పుడు కూడా వీటన్నిటికీ కలర్స్ కొత్త చేయి పెడితే కలర్ చేయి కంటుకుంటుంది.
ఎందుకంటే మనము చేస్తున్న ధార్మిక కార్యక్రమాలకి, అంటే లతామా ఫౌండేషన్ లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్ నుంచి చేస్తున్న ధార్మిక కార్యక్రమాలకి మనం ఇక్కడ ప్రాంతం వాళ్ళని మనం బతిమలాడడం జరిగింది.
యా, ఎస్,
అందులో పాపం ఒక స్త్రీమూర్తి ఉన్నారు, ఆవిడ పేరు అంటే, అయ్యా మాకు ఇక్కడ ఏదైనా ఒక స్థానం ఇవ్వండి, ఇలా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో, భాగ్యనగర్లో ఉన్న కాన్స్టిట్యుయెన్సీలో ఇస్తే అక్కడి నుంచి సనాతన ధర్మము హైందవ ధర్మాన్ని ప్రతిష్టాపన చేస్తూ అక్కడి నుంచి దాన్ని పెంపొందిద్దామని నా బాధ, నా ఆనందం, నా చాదస్తం.
బ్రతిమలాడడం దేని గురించని? ఓకే ఓకే,
3 ఈ కార్యక్రమంలో మన 45 రోజులు యాగం చేశాం కదా ఇక్కడ సీతారాంబాగ్, అక్కడ డాక్టర్ సరితా అగర్వాల్ అని అగర్వాల్ కాలేజెస్ పెద్ద మనిషి మనకి పరిచయం అయ్యారు.
అవును, సీతారాం భాయ్,
ఆవిడని అడిగితే ఆవిడ ఏం చేశారు, తన తెలిసిన పరిచయాలలో మహేష్ గారు అని ఒకరు ఉన్నారు, ధార్మికమైన వ్యక్తి, ఈ ట్రస్ట్కి ప్రస్తుతం ఒక పెద్ద మనిషి వారు. అడిగితే ఆవిడ ద్వారా అతనితో మనం మాట్లాడుకుంటే వాళ్ళు పాపం మనకి ట్రస్ట్ కొంతకాలానికి, ఈ స్థానం కొంతకాలంగా ధార్మిక కార్యక్రమాల్ని చేయడానికి ఇచ్చారు వాళ్ళు, ఇక్కడి నుంచి హైందవత్వాన్ని మనం పెంపొందించడానికి.
అద్భుతం. ఓకే,
అప్పుడు వచ్చి చూసినప్పుడు చాలా మనసుకు బాధ కలిగే పరిస్థితిలో ఉండింది అది. ఎందుకంటే ఎవరైనా కూడా వచ్చి ధార్మికంగా వాడుతున్న వాళ్ళు దీనికి ఒక పోషణ ఇవ్వాలి.
సరే, మనకున్న మనసుకి మనం ఆంజనేయ స్వామిని ఎలా వదలగలుగుతాము? మన ఇంట్లో మన ఇల్లు, మన బెడ్రూము, మన హాలు నీట్గా ఉంచినట్టు మరి పాప ఆయన బెడ్రూము ఆయన హాల్ ఇది చూడంగానే బాధ వేసింది.
ఎస్.
అక్కడ నుంచి గత 20 రోజులుగా 25 రోజులుగా దీని ప్లాస్టరింగ్లు, క్లీనింగు అంత సమస్తం చేతనైనంత వరకు ప్రక్షాళన చేసి ఆయన ఆశీర్వచనంతో ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేసి ఈ నెల రోజుల లోపలే మెడికల్ క్యాంపులు కండక్ట్ చేసి తద్వారా మరి ఎవరు మన ఇబ్బంది పెట్టకూడదని నరసింహస్వామి నీ ద్వారా ఈ రూపంలో ఇక్కడికి వచ్చి ఆయన హాయిగా తిష్ట వేశాడు.
ఓ ఓకే,
ఇంకా నేను ఆలోచించుకోకర్లేదు, ఇక్కడి నుంచి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అది
ఖచ్చితంగా దానిలో ఎటువంటి సందేహం లేదమ్మా. అయితే ఏంటో మీరు చేసేవన్నీ కూడా పాత బస్తీ కేంద్రంగా జరుగుతున్నాయా అంటే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు వై పాత బస్తీ నాకు అనిపించింది.
అమోఘ కనిపించింది అలా.
వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఈరోజు పొద్దున నేను ఇక్కడికి 9 o'clock రావాలి, బేసిక్గా 9 o'clock రావాలి. బట్ 9 నుంచి మార్నింగ్ 7 o'clock నా కార్ ఇచ్చి మా వాళ్ళని కెమెరాలు అవి ఇవన్నీ ఇచ్చి పంపించేసినాం. ఆ తర్వాత నేను ఇక్కడికి రావాలని చెప్పేసి క్యాబ్స్ బుక్ చేస్తా ఉంటే దాదాపుగా 2 గంటల సేపు ఒక్క క్యాబ్ కూడా, అంటే క్యాబ్ బుక్ అవుతుంది ఎక్కడికి అనగానే charminar అనగానే అన్న charminar అయితే కష్టం అన్న, పాత బస్సు అన్న, పాత బస్సు అయితే కష్టం అన్న, మేము రామన్నా అంటే దాదాపుగా 2.5 గంటల తర్వాత ఒక సిక్కు అతను, అది కూడా మళ్ళీ ఆయన చేసి అది కూడా ఫోన్ లిఫ్ట్ చేసి చేయంగా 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 లాస్ట్కి ఎక్స్ట్రా ఇస్తామంటే సరే అన్న నేను వచ్చేస్తా అని చెప్పేసి వచ్చిండు. అంటే ఎస్,
మీకు తెలుసా, మిమ్మల్ని సిక్కులు ఇక్కడ తీసుకొచ్చారు కదా, అటువంటి సిక్కులు కూడా ఇక్కడ సుమారు 15,000 నుంచి 20,000 పైపెచ్చు ఉండి వాళ్ళు హైందవత్వాన్ని పోషిస్తూ చండీ హోమం కూడా చేస్తున్నారు ఈ ఓల్డ్ సిటీలో.
అవును, ఓకే
ఎంతో మంది మహానుభావులు ఉన్నారు ఇక్కడ. కాలు మరి అమ్మవారి దయనో కృపనో ఆవిడ ఏం సంకల్పమో నన్ను ఇక్కడ కాలు పెట్టించడానికి నాకు తెలియదు, కానీ కాలు పెట్టిన తర్వాత మాత్రం తెలిసింది ఏమిటనంటే, మనం అనుకునే పాత బస్తీకి ఇటువైపు యోధులు ఉన్నారు.
ఓకే
7.5 లక్షల హైందవ వానర యోధులు ఉన్నారు.
ఓకే
ఈ యోధులకు కనుక మనం నిలబడి వారికి మనం ఉన్నామని చెప్పగలిగి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి సహాయం చేసి చేయూతనిచ్చి వాళ్ళని కనుక ఆదుకొని రక్షించి ప్రేమ పాత్రలతో వాళ్ళతో ఉండగలిగితే అసలు ఇంకా దేశంలో హైందవత్వం గురించి మనం ఆలోచించుకోక్కర్లే, వాళ్ళు సంరక్షించేస్తారు దీన్ని.
ఓకే,
అటువంటి వాళ్ళు ఏంటంటే పాపం మనం అందరము నిజంగా ఒక రకంగా దాన్ని పరిత్యజించినట్టు తోసి పారేసినట్టు డెజర్టెడ్ అంటాం కదా, అలా పారేయడం జరిగింది. ఏంటి, సిటీ నడిబొడ్డులో ఉన్న ఒక భాగ్యనగర్ని అలా తోసేయడం అయింది.
ఖచ్చితంగా అవును,
కాబట్టి
అన్ని రకాలుగా ఇప్పుడు ఏ రకంగా ఇప్పుడు పాత బస్తీ అనేది ఎట్లా డెవలప్ అయింది అంటే చాలామంది అంటున్నారు మేము బాగా డెవలప్డ్ పాత బస్తీ అని. బట్ మనం ఒక్కసారి ఆ కార్ పక్కన పెట్టి బండి తీసుకొని లోపలికి రావాలన్నా కూడా దాదాపు 2 గంటలు పడుతుంది charminar చూసి బయటకు పోవాలంటే.
మీకు సందులు గొంతులలో టైం పట్టడంలో పెద్ద తప్పు విశేషం కాదు. ఇప్పుడు ఇటలీలో కూడా చాలా సందులు గొంతులు ఉంటాయి.
రోడ్స్ ఎక్స్టెన్షన్, నేను మాట్లాడేది రోడ్స్ గురించి.
మీరు చెత్తలు చూడండి ఫస్ట్, చెత్త, డ్రైనేజు, భయంకరంగా మెయింటైన్ చేయని ఆ రోడ్లు, గచ్చులు, ఎక్కడ పడితే అక్కడ రేకులు, షీట్లు, అసలే ఇది ఎవ్వరికి పట్టలేదు.
ఎస్
ఇది ఎలా చేసేసారంటే, అయ్యా నువ్వు తీసుకో నాన్న అని ఏదో ఆస్తి ఇచ్చేస్తారు చూడు కట్నం కింద.
ఎస్, అవును, ఆస్తి
అలా కొంతమంది పెద్ద మనుషులు దీన్ని ఎవరో కట్నం కింద రాసి ఇచ్చేసినట్టుగా ఉన్నారని నా డౌట్.
అలాగే అనిపిస్తుందమ్మా. ఆస్తితో పాటు కరెంట్ బిల్లులు కూడా.
ఒకటి అది కూడా మళ్ళీ మన వాళ్ళకి లేదు. మన వాళ్ళు కరెంటు బిల్లులు కడతారు, వాటర్ బిల్లులు కడతారు. పాపం అలా అని మన వాళ్ళు కూడా పోని, అంటే ఇది తప్పు ఒప్పని నేనట్లేదు, కరెంటు బిల్లులు కట్టాలి, వాటర్ బిల్లులు కట్టాలి. అది అందరూ ఎక్కడ అనుభవిస్తున్నారు? మీరు భలే చెప్తారు, ఒక పక్షం వాళ్ళే అనుభవిస్తారు దాన్ని.
అంటే ఆ ఒక పక్షాన్ని అడిగితే వాళ్ళు కొడుతున్నారు కొన్నట్టు కదా ఈ మధ్య.
అయ్యోయ్యో మళ్ళీ ఇక్కడ ఇంకోటి తెలుసుకోవాలి మీరు. ఆ ఒక్క పక్షం కట్టే వాళ్ళల్లో కూడా వాళ్ళకి కరెంటు బిల్లు తగ్గుతుందని అందులో 70% వాళ్ళ అమాయకులు. మళ్ళీ ఇది మీరు తెలుసుకోవాలి ఈ సంగతి.
ఓకే, ఖచ్చితంగా తెలియాలమ్మా.
వాళ్ళకి కరెంటు బిల్లు ఫ్రీగా వస్తుందని చూస్తున్నారు, కానీ కరెంటు బిల్లు వీళ్ళు వాడేదానికి మహా ఎంత వస్తుంది? 500 అంతేనా నాన్న?
500 600 వస్తుంది అంతే.
కానీ వీళ్ళ రెంట్లు ఎంత ఉంటాయి తెలుసా? ఒక చిన్న జానడి జిట్టడు రూమ్ 4000 రూపాయలు ఉంటుంది. పిచ్చి వాళ్ళకి అర్థం కావట్లేదు. ఆ కరెంటు బిల్లు ఎవరికైతే కట్టకుండా ఒక వసతినిస్తున్నారో వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే వాళ్ళని మూర్ఖులను చేసి ఆడిస్తున్నారు. వాళ్ళు 4000 రెంట్ కడతారు అక్కడ. అర్థమైందా నాయన?
ఎస్,
ఆ తర్వాత స్కూళ్ళ ఫీజు మీకు ఇక్కడ ఉన్నంత ప్రియం, అంటే ఇక్కడ ఉన్నంత కాస్ట్లీ మీకు అటుపక్క కూడా స్కూల్ ఫీజు ఉండదు.
ఓకే.
ఇవన్నీ వేలకు వేలు కట్టుకోవడం ఏంటి? వెధవ ఒక 500 కరెంటు బిల్లు ఎవరో కట్టించట్లేదని చెప్పి దానికి వీళ్ళు జయ్యో జయ్యో అనడం ఏంటి ఆ వ్యక్తులని?
బేసిక్గా ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా వేరే ప్రపంచంతో, అంటే మన మిగిలిన భాగ్యనగర్తో charminar ని దాదాపుగా పరిత్యజించేసారు వీళ్ళు, ఆ ప్రయత్నం చేశారు.
అది అది
వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ నుంచి ఏ కమ్యూనిటీ వాళ్ళైనా సరే ఒక్కసారి charminar నుంచి బయటకు వచ్చి, అంటే పాత బస్తీ నుంచి బయటకు వచ్చి జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ వైపు ఉంటే వాళ్ళు కూడా ఇటువైపు రావడానికి ఇష్టపడట్లేదు.
ఇష్టపడట్లేదు అంటున్నారు. ఇక్కడి నుంచి ఎంత మంది వలస వెళ్ళిపోయినట్టు. అంటే ఎక్కడైనా పల్లెటూర్ల నుంచి మీకు సిటీలకు రావడం చూశారు, ఇది అలా ఉండదు.
అవును,
పాత బస్తీ నుంచి కొత్త బస్తీకి వెళ్ళిపోవడం అనమాట. అయితే ఒక 40 ఫీట్ రోడ్డు, ఓ 40యో 50యో 80యో 60యో 100 అంతే.
ఎస్
ఇటుపక్క పాత బస్తీ, ఇటుపక్క కొత్త బస్తీ కదా.
ఎస్.
పల్లెటూర్ల నుంచి సిటీకి వచ్చినట్టు వీళ్ళు ఇటు నుంచి ఇటు మారిపోతుంటారు ఇండ్లు. అంటే అసలు ఎంత దయనీయమైన స్థితితో ఆలోచించండి.
సో మీరేం చేయబోతున్నారు? చాలా దీనిపైన పరిశీలించారు అండ్ చాలా తిరుగుతున్నారు, గ్రౌండ్ వర్క్ చాలా చేస్తున్నారు.
కనీసం 300-400 కిలోమీటర్లు తిరిగి ఉంటాను ఇప్పటికి నేను కాళ్ళ నడక మీదనే.
ఆహా,
నేను చాలా సందులు గొంతులు వీధు చాలా చూశాను. అర్థమైంది ఏంటి అని అంటే ప్రజలు మూర్ఖత్వంతో, పట్టింపులతో, పట్టుదలతో ఏదో ఒక వర్గం వాళ్ళని గెలిపించుకొని పాపం వాళ్ళకే తెలియని దౌర్భాగ్య స్థితిలో వాళ్ళ జీవితాలను వాళ్ళు నాశనం చేసుకుంటున్నారు.
ఎస్,
తిండ్లు లేవు వాళ్ళకు కూడా. ఇంత గెలిపించుకున్నా వాళ్ళకి బీదరికం లేదా అంటే భయంకరమైన బీదరికం ఉంది వాళ్ళకు కూడా.
ఓకే.
తిండ్లు ఉండవు, పిల్లలకి చదువులు ఉండదు, చైల్డ్ లేబర్ వాళ్ళకి, ఆడవాళ్ళకి సరిగా ఆరోగ్యాలు ఉండవు. పాపం చిన్న వయసులలోనే చదువు సంధ్యలు లేకుండా వాళ్ళు ఇంకొక ఎవరికో పెళ్ళిళ్ళు చేసేస్తారు.
ఇప్పటికైనా నిజంగా నరసింహస్వామి ఈ మహాయజ్ఞంతో విజృంభించి చక్కగా నిజంగా ప్రజల కోసం కార్యక్రమం చేస్తూ వెళ్ళే వాళ్ళని ఈసారైనా నిలబెట్టి ఈ ప్రాంతానికి ఒక నవీన నూతన సువర్ణ భాగ్య నగరాన్ని అందజేయాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే, ఒకవేళ ఇప్పుడు వాళ్ళ గురించి మీరు అంత బాధపడుతున్నారు కదా, మా గురించి మీరు ఎందుకు బాధపడడం, మీకేం పని అంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే భలే చెప్తావయ్యా, ఇప్పుడు ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటారు. ఓ పిల్లలు నేను తినను, నేను తినకపోతే నీకెందుకు అంటే అమ్మ ఊరుకుంటుందా అనేవాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళకి చదువు సంధ్య ఏది లేదు కాబట్టి అలా పిచ్చి పిచ్చి అవాకులు చవాకులు పేలుతుంటారు. అనేవాళ్ళు అంటారయ్యా, మనకు ఉద్ధరించాలి, మనకి బాగు చెయ్యాలనే ఉంటే కోరిక, వాళ్ళు పిచ్చివాళ్ళు అమాయకులు అనుకుంటూ మనం చేసే పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే
ఓకే, ఇక్కడ ఇంకొక విషయం, మనం మాట్లాడుతున్నప్పుడు ఒక కమ్యూనిటీ గురించి మాట్లాడుతున్నాం, కానీ మీ విషయానికి వస్తే, మీ ఫౌండేషన్ విషయానికి వస్తే, అంటే కమ్యూనిటీతో సంబంధం లేకుండా వాళ్ళు ఎవరైనా సరే కష్టంలో ఉన్నారా పలానా వాడు అంటే మనం అక్కడ ఉంటాం అనే రేంజ్లో మీరు పనిచేస్తున్నారు అనే.
అంతే. అందుకు నిన్న అలాగే ఒక పాప ముస్లిం ఆర్ఫనేజ్ ఉంది, పిల్లలందరికీ కంబళ్ళు మనం డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చాము, మన మెడికల్ క్యాంపు చేసాము, అంతకుముందు మెడిసిన్స్ ఫ్రీగా ఇచ్చాము, మన వాళ్ళకి ఇస్తూనే ఉన్నాము.
ఎస్,
తన మన పరాయ భేదం లేకుండా ప్రతి భారతీయుడు బాధల్లో ఉన్నవాడికి సహాయం చేయడమే నా ధర్మం.
సనాతన ధర్మం కూడా అదే, సనాతన ధర్మం చెప్పేది కూడా అదే, సర్వే జనా సుఖినో భవంతు అని అంటారు తప్ప ఎక్కడ కూడా హిందూ జనో సుఖినో భవంతు అని చెప్పేసి ఎక్కడ మాట్లాడలేదు.
అదే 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 కరెక్ట్. ఎవడు అనలేదు, ఎవడు అనలేదు.
ఎందుకంటే అందరూ నా వాడే, బట్ ఇక్కడ ఒకటి, కానీ ఒకటి మాత్రం నేను చెప్తా, నువ్వు నాకు రెస్పెక్ట్ బరాబర్ నేను నీకు ఇస్తా, అంతే.
అంతే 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 అంతే. ఇందులో కూడా దుర్మార్గులకి, దుష్టులకి, దౌర్జన్యం చేసే వాళ్ళకి సేవ చేసే అంత పెద్ద మనసు నాకు లేదు నాయన, అవసరం లేదు, నాకు లేదు.
అవసరం లేదని కూడా మేము వద్దు.
ఎవరైనా దయనీయ స్థితిలో ఉండి పాపం మంచి మనసు కలిగి ఉండి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే అటువంటి వాళ్ళకి సహాయం చెయ్యడమే మన సనాతన ధర్మం నేర్పిస్తున్న విధి మనకి.
ఎస్ మా,
దాన్ని పట్టుకొని ముందుకు వెళుతున్నాం. దీనికోసం ఎటుపక్క వాళ్ళు మనకి సమస్యలు ఇవ్వాలనుకున్నా కూడా ఊరుకునేది లేదు.
ఖచ్చితంగా ఎటుపక్క వాళ్ళు అన్నప్పుడు నాకు అర్థమైంది. ఎందుకంటే ఎప్పటి నుంచో కొంతమంది అంటే మీరు ఏదో ఆశించి చేస్తున్నారేమో ఇంకేదో అని చెప్పేసి కొంతమంది అనుకుంటా ఉంటారు. సో వాళ్ళ నుంచి ఖచ్చితంగా మీకు వీళ్ళకి మనం సపోర్ట్ చేయొద్దు అనేది ఖచ్చితంగా ఎదురవుతూ ఉంటుంది. దాన్ని మీరు ఎట్లా ఎదుర్కొంటున్నారు? బేసిక్ ఎదురవుతున్నాయి ఎట్లా ఏమన్నా?
అంటే నేను ఎవరి గురించి నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇటువంటి మార్గం ఎన్నుకున్నప్పుడే ఖచ్చితంగా ఇటువంటి సమస్యలు ఉంటాయని తెలిసిన వ్యక్తినే నేను.
Yes, okay,
ఆ ఇబ్బందులు ముళ్ళు లేకపోతే మజా ఏముంది నాయన. సో వాళ్ళు నాకు నా ప్రయాణాన్ని ఇంకా ఇంట్రెస్టింగ్గా తయారు చేస్తున్నారు, మజాగా తయారు చేస్తున్నారు, నాకు చాలా బాగుంది.
అంతే. వెరీ నైస్, వెరీ నైస్ అమ్మా. అండ్ మొన్న కాంక్లేవ్కి వచ్చారు, కాంక్లేవ్లో అసలు అపర శక్తి అవతారంలా విజృంభించారు. అండ్ చాలా మంది ఇప్పటికీ ఆ ఏమంటారు ఆ హ్యాంగ్ ఓవర్ అంటాం కదా, ఆ హ్యాంగ్ ఓవర్ నుంచి దిగుతలేరు బేసిక్గా, కాంక్లేవ్ హ్యాంగ్ ఓవర్ నుంచి స్టిల్ ఇప్పటికీ.
దాని ఇంత లోపల ఇంకో హ్యాంగ్ ఓవర్ ఇచ్చేద్దాంలే. That is what is Amogh.
ఖచ్చితంగా ఇద్దాం, పక్కా ఖచ్చితంగా ఇద్దాం అమ్మా. అండ్ అతి త్వరలో మీతో మరొకసారి మేము కలవాలని కోరుకుంటున్నాము REFLECTION నుండి.
తప్పకుండా ఈ charminar లో కేవలం charminar ఒక్కటే లేదు స్తూపము, భాగ్యలక్ష్మి ఒక ఆశీర్వచనాలు ప్రాంగణంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి.
అండ్
దయచేసి ఇది చూసిన వాళ్ళందరూ ఇటు పక్క రావడానికి ఒక పెద్ద మనసు చేసుకోండి.
ఎస్,
ఇటు పక్క అద్భుతమైన దేవాలయాలు, అసలు మనం చెప్పలేనటువంటి అద్భుతమైన దేవాలయమైన నాగదేవత దేవాలయాలు ఎప్పుడివో 500, 600, 700 సంవత్సరాల ప్రాచీన దేవాలయాలు ఉన్నాయి.
ఎప్పుడెప్పుడివో. ఎస్
దయచేసి హైందవులందరూ అటుపక్క వాళ్ళు, అంటే పాతబస్తీకి అటుపక్క ఉన్న వాళ్ళందరూ వచ్చి దీనికి ఒక శక్తిని, ఒక ధైర్యాన్ని, మనం అందరం ఒకటే అన్న భావనను కలగచేస్తే తప్ప ఇన్నేళ్ళు ఇక్కడున్న పాపం హైందవులందరూ పోషిస్తూనే ఉన్నారు. సో అటుపక్క అన్నదమ్ములకు అక్క చెళ్ళకు నా మనస్ఫూర్తి విజ్ఞప్తి.
ఎస్ అమ్మా, ఖచ్చితంగా కొత్త కొత్త దేవాలయాలు ఎంతోమంది కడతా ఉంటారు. దయచేసి కొత్త దేవాలయాలు కట్టొద్దు అని నేను అన్నా, బట్ ఉన్న వాటిని కూడా మనం సంరక్షించుకోవాలి అండ్ అక్కడికి మనం రావాలి.
శక్తి ఉంది కదా నాన్న, 600 700గా వాళ్ళు చేసే పూజలకు ఎంత శక్తి స్థాపితం అయి ఉంటుంది.
ఎస్ అమ్మా,
అది మనకు కావాల్సింది అదే కదా. ఈ నా శక్తి మనకి ఆశీర్వదించాలి, అటువంటి శక్తి మనని, మనం ముందుకు వెళ్ళాలి, దేశం ముందుకు వెళ్ళాలి, పిల్లా పాపలు ముందుకు వెళ్ళాలి, హైందవ ధర్మం ముందుకు వెళ్ళాలి, సనాతన ధర్మం ముందుకు వెళ్ళాలి. మోదీ గారు అక్కడ పట్టుకొని అంత అకుంఠిత దీక్షతో ఉన్నాడు ఆయన పాపం. మనం అందరం కూడా ఇక్కడి నుంచి ఆయన జయాన్ని కోరుకుంటూ ఒక పుష్పం అమ్మవారి దగ్గర పెట్టాలి, అయ్యవారి దగ్గర పెట్టాలి.
ఎస్
సో మన అందరము ఫస్ట్ దేవాలయాలను ఉద్ధరించడం అంటే అర్థం ఏంటి అని అంటే, సనాతనంగా కట్టిన దేవాలయాలను ఒక్కసారి వెళ్ళి అయ్యా బాగున్నావా నాయనా గుడ్ మార్నింగ్ అని ఒక దేవుడికి ఒక మాట చెప్పడం కన్నా అద్భుతమైన యజ్ఞం ఇంకొకటి లేదనుకుంటున్నాను నేను.
ఖచ్చితంగా అమ్మా. అండ్ మరొకసారి ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా ఇంకొంత టైం మీది మాకు కావాలి. మేము ఖచ్చితంగా Reflection టీంతో మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కలవడానికి వస్తాము.
ఓ పని చేద్దాం అమ్మ, మనము ఇలా 500, 600, 700 సంవత్సరాల దేవాలయాలు మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మన ఇద్దరం కలిసి will release every time a small quick crisp document.
ఎస్ అమ్మా, ఖచ్చితంగా. అండ్ ఇంతకుముందు నేను ఇక్కడికి వస్తున్నప్పుడే జవహర్ నగర్లో ఒక పురాతన దేవాలయం, ఆ విజువల్స్ నాకు అక్కడ రిపోర్టర్ ఒక అతను పంపించారనమాట, వీడియోస్ అన్ని పంపించాను.
దాని చరిత్ర ఏంటి?
చుట్టూ ఒక రాయి చెట్టు, చాలా ఘోరంగా అంటే ఆ లోపల దేవుళ్ళు ఎవరు లేరు, విగ్రహాలన్నింటినీ మాయం చేసేసారు.
అబ్బో ఆకలేసి ఉంటుంది ఎవరికో.
ఎస్, అయ్యో మాయం చేసి దానిలో ఏంటంటే పత్తలాడుతున్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చెన్నాపురం గ్రామంలో, కాప్రా మండలం, మేడ్చల్, మల్కాజ్గిరి. ఇగో ఇదిగోండి దేవాలయం,
ఇది మల్కాజిగిరి పరిస్థితి ఎట్లుందా?
ఇదిగోండి చెట్టు మధ్యలో దేవాలయం. దీన్ని ఇది ఎందుకు వాడుతున్నారు అంటే తాగడానికి పత్తాలు.
ఎంత
అన్న నువ్వు ఒక్కసారి రావాలి ఇక్కడికి అని చెప్పేసి ఫోన్ చేశారనమాట. ఖచ్చితంగా వద్దాం, అదే పనిలో ఒక దగ్గరికి పోతున్నాం.
అసలు చూడండి ఎంత పాతది.
చూడండి అమ్మా, ఎంతటి పురాతనమైన దేవాలయం అది.
లేదా మనం we will take up this, మనకు ఉద్యమంగా తీసుకుందాం దీన్ని.
ఖచ్చితంగా అమ్మా. అండ్ మేము కూడా మన ఛానల్ నుంచి ఇదే చేసే ప్రయత్నం చేస్తున్నాము.
కాశీబుగ్గ శివాలయం అక్కడ కూడా అంతే, భయంకరం.
కాశీబుగ్గ. ఎస్
ఇంకా అసలు అంటే మనం మాట్లాడుకోలేని నిజాలు ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ పాప పిల్లలందరూ కలిసి నిజంగా చూసి ఆ శివుణ్ణి నిజంగా ఆదుకున్నారు. శివుణ్ణి వాళ్ళు ఆదుకున్నారు. ఈరోజు అద్భుతంగా పూజలు చేస్తున్నారు. అది అస్సలు ఈజీ కాదు, ఎందుకంటే దాని చుట్టుపక్కలంతా చాలా కష్టం ఆ దేవాలయాన్ని ఆదుకోవాలని.
నిజంగా
కానీ మనం ముందుకు రావాలి, కలిసిమెలిసి చేయగలిగితే పని, భయం ఏముంటుంది అని.
ఎస్ ఎస్ అంటే బేసిక్గా అంతే అంతే అమ్మా. ముందుకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా.
యునైటెడ్ we stand.
ఇప్పుడు లాస్ట్ మంత్ మనం చేసాం అయోధ్యనాథ్ మందిరాన్ని శాస్త్రిపురంలో.
శాస్త్రీపురం కూడా వెళ్ళొచ్చమ్మా.
శాస్త్రిపురం అనే పేరు మట్టుకే తప్ప ఎవరు కనిపించరు అక్కడ మన వాళ్ళు. ఓన్లీ అయోధ్యనాథ్ మందిరం మాత్రమే మధ్యలో ఉంటుంది.
అబ్బో దాని చాలా చరిత్ర ఉంది.
దానికి ఒక 2 సంవత్సరాలు క్లోజ్ చేసేసారు పాపం వారు పరమపదించిన తర్వాత మెయిన్ పూజారి గారు. ఆ తర్వాత మేము అక్కడ ఒక దాతృత ఫౌండేషన్ అని పిల్లలు, అన్న ఇక్కడ టెంపుల్ ఉందన్న దీని ఏం చేయాలో అర్థమైతే లేదంటే ఒక శ్రీరామనవమికి పిలుపునిస్తే అప్పటి దాదాపు 2 సంవత్సరాల నుంచి అనర్గళంగా జనాలు వస్తున్నారు, అద్భుతంగా నడుస్తున్నది. బట్ ఇప్పటికీ ఏదో ఒక భయం వాళ్ళ లోపల ఉన్నదన్నమాట. మేము ఎప్పుడు పోదామన్నా ఫస్ట్ పోలీసులు ఇద్దరు వచ్చి ఉంటారు అక్కడ. మొన్న కూడా మనం లాస్ట్ మంత్ అక్కడే చేసాం.
చూడండి ఎట్లుందో, మన దేశంలో నిలబడి మనం పూజలు చేసుకుంటున్నట్టు అనిపించట్లా.
అదే అమ్మ పరిస్థితి. అదే
కానీ ఇంతకీ మీకు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ భయాన్ని ఇస్తారా, వేరొకరు వచ్చి ఆ భయాన్ని కలగజేస్తారా? ఇది పటాపంచలు చేయడానికే నేను వీధుల్లో పడ్డాను.
అది పటాపంచలు చేయాలి ఖచ్చితంగా. మీలాంటి వారు ముందుంటేనే అది అవుతుంది. అండ్ చేయడానికి మనతో పాటు కలిసి రావడానికి చాలామంది అక్కడ సిద్ధంగా ఉన్నారు, అన్నా చెప్పండి అన్నా అని.
తప్పకుండా
బట్ మనం ఒక స్టెప్ ముందు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు.
ఈసారి శ్రీరామనవమి ఓల్డ్ సిటీలోనే దేదీప్యమానంగా చేసి నా భూతో నా భవిష్యత్ అనిపిద్దాం.
బరాబర్. భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.